ఏపీలో పట్టణ పేదల కష్టాలు తీరనున్నాయి. వారి సొంతింటి కల సాకారం కాబోతోంది. A P township and infrastructure development corporation A P TIDCO ఆధ్వర్యంలో నిర్మించిన ఇళ్ల పంపిణీకి ప్రభుత్వం చురుగ్గా ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే ఎనభై రెండు వేల ఎనభై ఇళ్లను లబ్ధిదారులకు అందజేసింది. ఈ నెల నాలుగు నుంచి మరో డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై ఇళ్లను పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జనవరి, ఫిబ్రవరి నెలల్లో అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై నాలుగు యూనిట్ల పంపిణీకి ముహూర్తం నిర్ణయించారు. గత టీడీపీ ప్రభుత్వం నిరుపేదలపై అధిక ధరలను మోపగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాటిని తొలగించింది. లక్ష నలభై మూడు వేల ఆరు వందల మంది నిరుపేదలకు ఉచితంగానే ప్లాట్లను కేటాయించింది. మరో లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల పదహారు మంది తక్కువ ఆదాయ వర్గాలకు ఆర్థిక భారాన్ని సగానికి తగ్గించి ఇళ్లను అందిస్తోంది. రాష్ట్రంలోని ఎనభై ఎనిమిది పట్టణ స్థానిక సంస్థల పరిధిలో నూట అరవై మూడు ప్రాంతాల్లో జీ ప్లస్ త్రీ విధానంలో రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల పదహారు టిడ్కో ఇళ్లను నిర్మిస్తుండగా ఇందులో మొదటి దశలో లక్ష యాభై ఒక్క వేల రెండు వందల తొంభై ఎనిమిది వంద శాతం నిర్మాణం పూర్తి చేసుకున్నాయి. కాగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ముప్పై ఒక్క లక్షల మంది పేద మహిళలకు ఇప్పటికే ప్రభుత్వం జగనన్న కాలనీల్లో ఇళ్ల స్థలాలు అందజేసిన సంగతి తెలిసిందే. ఈ ముప్పై ఒకటి ఇళ్ల స్థలాలు కాకుండా పట్టణ ప్రాంతాల్లో పేదలకు ఇస్తున్న టిడ్కో ఇళ్లు అదనం. ఇళ్లకు తాగునీరు, డ్రైనేజీ, విద్యుత్తు, రోడ్లు, ఎస్టీపీ వంటి అన్ని మౌలిక వసతులు కల్పించాకే ప్రభుత్వం లబ్ధిదారులకు అందిస్తోంది. కా ప్రస్తుతం ఉన్న నగరాలు, పట్టణాలకు సమీపంలో అనువైన ప్రాంతాల్లో ఉన్న ఈ అపార్ట్మెంట్లు సరికొత్త పట్టణాలను తలపిస్తుండడం విశేషం.